అనే గ్రామంలో అంజయ్య చాలా తెలివి కలవాడు. కట్టుబట్టలతో తన భార్య మరియు ముగ్గురు పిల్లలతో ఆ ఊరు చేరుకున్నాడు అంజయ్య. రామాపురం చేరుకున్న అంజయ్య కొద్ది రోజుల్లోనే ఆ ఊరి వారికి చాలా దగ్గరయ్యాడు. అలాగే అందరికీ అన్ని పనుల్లో సహాయపడేవాడు. అలాగే అంజయ్య చాలా తెలివైన వాడు కూడా. ఇప్పుడు తన చివరి దశలో తన ముగ్గురు పిల్లలను పిలిచి,
నాయనలారా, నేను మీరు బ్రతకడానికి భూములు, జాగలు కొనలేదు. మీరు వేసుకోవడానికి మంచి బట్టలు కూడా కొనలేదు. అలాగే నగలు, హారాలు సంపాదించలేదు. కానీ వీటన్నింటికన్నా అమూల్యమైన మంచి తెలివితేటలను మీకు అందించాను. నేను చనిపోయాక మీరు రాజు ఆస్థానంలో మంచి ఉద్యోగం సంపాదించి పది మందికి మేలు చేస్తూ హాయిగా బ్రతకండి.
తండ్రి చనిపోయాక వారు ముగ్గురు సోదరులు కలిసి రాజధానికి ప్రయాణం కొనసాగించారు. ఆ గ్రామం నుండి రాజధానికి చాలా దూరం. పగలు ప్రయాణం చేస్తూ రాత్రి సమయాల్లో సత్రాల్లో సేద తీరుతూ ఆగకుండా నాలుగు రోజులు నడిచాక వాళ్ళు ఒక అడవికి చేరుకున్నారు. అది చాలా దట్టమైన అడవి. ఎటు చూసినా ఎవ్వరూ కనిపించకుండా నిశ్శబ్దంగా ఉంది. చూడడానికే చాలా భయంకరంగా ఉంది. కానీ అది దాటితేనే రాజధానిని చేరుకోగలరు.
సోదరులారా సోదరులారా, ఇటు చూడండి ఒకసారి. మనము వెళుతున్న ఈ దారిలో మనకంటే ముందే ఒక ఒంటె వెళ్ళినట్టుంది కదా?
అది చూసిన రెండోవాడు కాసేపు ఆలోచించి,
నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య. దానికి ఒక్క కన్ను మాత్రమే కనిపిస్తుంది.
అంతా గమనించిన మూడోవాడు,
ఆ ఒంటెపై ఒక స్త్రీ తన కుమారుడితో ప్రయాణం చేస్తూ ఉంది.
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక సైనిక అధికారి ఎవరినో వెతుకుతూ వచ్చాడు. అతనిని చూసిన మొదటివాడు,
ఏం వెతుకుతున్నారు? ఒంటెనా? అవును, మీకెలా తెలుసు?
దానికి ఒక కన్ను కూడా కనిపించదు కదా?
ఆ ఒంటెపై ఒక స్త్రీ తన చిన్న బిడ్డతో ఉంది కదా?
అవును, మీరు ముగ్గురూ చెప్పింది నిజమే. మీరు నా ఒంటెను చూశారా? అది ఇప్పుడు ఎక్కడ ఉంది?